హాయ్ అండి, ఈరోజు రవ్వ పులిహోర చేసుకుందాం. రవ్వ పులిహోరకి ఫస్ట్ రైస్ని మిక్సీ వేసుకోవాలి. మామూలు మనం వంట వండుకునే రైసే, రా రైస్ ఉంటాయి కదా, అవి మిక్సీ వేసుకోవాలి. రవ్వలాగా చేసుకోవాలి మిక్సీ వేసి. కుక్కర్ పెట్టి ఇప్పుడు ఇలా రవ్వ మిక్సీ వేసి, ఇదిగోండి ఇలా రైస్ని ఇలా మిక్సీ వేసి పిండి అంతా తీసేసుకోవాలి. జల్లించేసి ఇలాగా జల్లించుకొని ఇలాగా రవ్వ వేరు పిండి వేరు చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ కావాలి మనకి, సీవింగ్ చేయాలి, జల్లించుకోవాలండి. రవ్వ వేరు పిండి వేరు. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి ఒక రవ్వ తీసుకుంటే దీనికి 2 గ్లాసులు వాటర్ పోయాలి. ఒక గ్లాసు రవ్వ అయితే 2 గ్లాసులు వాటర్. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ పోద్దాం. నేను 1.5 చేస్తాను కాబట్టి 3 గ్లాసులు నీళ్ళు పోస్తాను. 1.5 కప్పు చేస్తున్నాను నేను. గ్లాస్ కప్పు గ్లాసు ఏదైనా ఒకటి రవ్వ అయితే, ఒక గ్లాస్ రవ్వ అయితే 2 గ్లాసులు వాటర్. ఇప్పుడు వాటర్ మరగాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సరిపడా వేసేసుకుంటే పులిహోరలో కొంచెం వేసుకోవచ్చు. అలాగే ఆయిల్ కూడా వేయాలి. సరే కదా, వాటర్ని ఇలా మరగనివ్వాలి. ఇలా కొంచెం మరిగాక ఇప్పుడు ఇందులో రవ్వ వేసుకోవాలి. నేను 1.5 నీళ్ళు పోసాను కాబట్టి 1.5కి నీళ్ళు పోసాను. ఇది 1.5 గ్లాస్ వేసుకుని రవ్వ ఇది ఉడకనివ్వాలి. ఇది ఇప్పుడు చూసారు కదా, ఇలా కలిపేసి సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి.
ఇప్పుడు ఇది ఉడికేలోపు ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం అండి. స్టవ్ వెలిగించి వేరుశనగ నూనె, గ్రౌండ్నట్ ఆయిల్ పెట్టుకోవాలి. ఇది గ్రౌండ్నట్ ఆయిల్. ఆయిల్ మరిగినప్పుడు చూడండి, ఎండుమిర్చి, వేరుశనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, cumin seeds, mustard seeds, Bengal gram, urad dal, ground nuts వేసి పోపు వేయాలి. రెడ్ చిల్లీ, పోపుని వేద్దాం. ఇందులో ఇంగువ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇంగు వేసి ఇందులో గ్రీన్ చిల్లీ, కర్రీ లీవ్స్ కూడా వేసేసుకోవాలి. గ్రీన్ చిల్లీ, కర్రీ లీవ్స్, అలాగే టర్మరిక్ వేసుకోవాలండి. వేసి ఇప్పుడు వేయించాలి, పోపు వేగనివ్వాలి.
చూసారు కదా, అన్నీ వేసాను పోపు. శనగ, గ్రౌండ్ నట్, అలాగే Bengal gram, urad dal, mustard seeds, cumin seeds, red chilli, green chilli, కరివేపాకు, అదే కర్రీ లీవ్స్, అలాగే టర్మరిక్, జీరా వేసి పోపు వేయించేయాలి. పోపు వేగిపోయింది, ఆపేయాలి. ఇప్పుడు ఇది ఉడికిందేమో చూద్దాం. ఇది కూడా ఉడికిందేమో చూద్దాం. ఆల్మోస్ట్ ఇది కూడా ఉడికిపోతుంది. ఇది పొడపొడలాడుతూ ఉడకనివ్వాలండి, కొంచెం ఉడకాలి. చూసారు కదా, ఇలా రవ్వ పొడపొడలాడుతూ ఉడికిపోవాలి. ఇది రవ్వ పులిహోర అండి. రవ్వ పులిహోర కాబట్టి రవ్వతో చేస్తాం. ఇది ఇంకా కాసేపు ఉడకనిద్దాం. కొంచెంసేపు ఉడికితే రవ్వ ఉడికిపోతుంది. పోపు కూడా వేగిపోయింది, రవ్వ కూడా.